ఏ చట్టం అన్నా తీసుకోండి, ఎవరి హయాంలో వచ్చింది, ఎవరు చేసిందో మీరు ఆలోచించండి. Not only atrocity చట్టం, నువ్వు బ్యాంకుల జాతీయకరణ బీజేపీ చేసేదా? అన్నిటి పేరు హిందుస్థాన్ పెట్రోలియం లిమిటెడ్, లేకపోతే హెచ్పిసిఎల్, ఇంకా ఐడిపిఎల్, భారత్ నిగమ్ లిమిటెడ్, ఇవన్నీ బిహెచ్ఎల్, ఇవన్నీ హిందుస్థాన్ భారత్ అని పేరు పెట్టేదా బీజేపీ? ఆలోచించండి. ఇన్ని కేంద్రంలో ఉన్న సంస్థలు ఉండేటియా? ఇవాళ అన్ని తీసి పారదొబ్బిండు కాంగ్రెస్ లో పెట్టినాయని. అవన్నీ బీజేపీ పెట్టేటోడా? ఇలా ఈ బాక్రానంగల్ లాంటి ప్రాజెక్టులు కట్టేటోడా బీజేపీ వచ్చి? కాబట్టి ఏదైనా ఇలా దేశంలో ఏమైనా చేసినామంటే కాంగ్రెస్ చేసి వాటికి తూట్లు పడుస్తుంది. ఇవాళ చెప్పండి, అందుకే అడుగుతున్నాను, ఈ 11 ఏళ్లలో, 10 ఏళ్ళు గత కేసీఆర్ గారు పరిపాలించిన 10 ఏళ్లలో కానీ, ఇవాళ చంద్రబాబు నాయుడు పరిపాలిస్తున్న ఈ ఇప్పుడు మొన్న 5 ఏళ్ళు, ఇప్పుడు మళ్ళా సో ఇప్పుడు కానీ, లేదా modi గారు పరిపాలించిన ఈ 11 ఏళ్లలో ఏం కట్టిండ్రో, ఏమి అభివృద్ధి చేసిండ్రో చెప్పండి. పొద్దుగాలేసి చెత్త నింపుడు కాంగ్రెస్ మీద, అన్ని చేసిన కాంగ్రెస్ మీద బురదలుడు తప్ప వాళ్ళు ఏం చేసినారో చెప్పండి. 2013లో అది భూసేకరణ చట్టం తెచ్చి భూమి ప్రభుత్వం ఏ కారణం చేత పేదోళ్ళ దగ్గర భూమి తీసుకుంటే భూమికి భూమి ఇవ్వాలి, వాళ్ళ ఇంట్లో ఒక ఉద్యోగం ఇవ్వాలి, వాళ్ళ యొక్క కొత్త ప్లేస్లకు మూవ్ అయితే వాళ్ళకి మెంటల్ గా డిస్టర్బెన్స్ ఉంటే వాళ్ళకి కావాల్సిన ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులు కూడా భరించాలి. ఇవన్నీ చట్టం చేస్తే అవన్నీ తూట్లు పడుస్తూ జీవో తెచ్చిండు. జీవో తెచ్చి మొత్తం 30 లక్షల వర్తు భూమిని ఎకరం ఉంటే 6 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు ఇదే కేసీఆర్. మల్లన్న సాగర్ కింద గొడవ కూడా ఏడ్చి ఎందుకు ఏడ్చిర్రు? వాళ్ళ భూమి పోతున్నందుకు ఒకటి ఏడిస్తే, రెండో మెయిన్ కారణం ఏంది? నువ్వు మార్కెట్ రేట్ కట్టిస్తలేవు. ఎవరు తెమ్మన్నాడు జీవో? చట్టం చేసినప్పుడు చట్టాన్ని గౌరవించాలి కదా. 700 మందిని చంపేస్తే రైతులు నల్ల చట్టాలు తెచ్చి నీకు డేటా, నీకు వాళ్ళకి వాళ్ళకి ఏది చంపడం మొదటి తప్పు, రెండోది వాళ్ళకి కావాల్సినటువంటి ఏమంటారు దాన్ని కాంపెన్సేషన్ వాళ్ళ డేటా మా దగ్గర లేదంటాడు. కాంగ్రెస్ దుర్మార్గ పార్టీ, దోసుకునే పార్టీ, స్కాములు చేసే పార్టీ అయితే ఎవడన్నా ఆర్టీఐ చట్టం తెస్తాడా? సమాచార హక్కు చట్టం తెస్తాడా? పారదర్శకత ఉండాలని ప్రభుత్వంలో ఏమైతుంది, ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఏడ పైసలు ఏడిపోయినాయి అన్ని చెప్పడానికి ఒక అప్లికేషన్ పెట్టుకుంటే ఆ డేటా మొత్తం ప్రజలకు ఇవ్వాలనే చట్టం తెస్తాడా? సొంత పార్టీకి సంబంధించిన వాళ్ళు యూపీఏ భాగస్వామ్యం ఉన్నటువంటి పార్టీలు కరప్షన్ ఆరోపణలు వస్తే అరెస్ట్ చేస్తారా? చెడ్డ పేరు వస్తుందని. మరి అలా బీజేపీలో ఎన్ని ఆరోపణలు, ఏ పార్టీలో ఉన్న వాళ్ళనైనా సిబిఐ పంపించి వాళ్ళందరినీ బీజేపీలో జాయిన్ చేసుకున్నావు. గాలి ఇప్పుడు వాడు గాలి జనార్దన్ రెడ్డిని ఎట్లా జాయిన్ చేసుకున్నావు? అట్లా ఎంతమందిని కాంగ్రెస్ లో యొక్క సిబిఐ అని పంపించి అన్యాయం అని చెప్పి ఎందుకు జాయిన్ చేసుకున్నావు అంటే వాడు దోసుకున్న దానికే నీకు వాటాలు ఇచ్చిండు వాడు. ఇక్కడ నిబద్ధత ఎక్కడున్నది? ఎక్కడ ఏమి అభివృద్ధి ఎక్కడ చూడండి, అభివృద్ధి విషయంలో ఏముంది, పాలసీ విషయంలో ఏముంది? న్యూక్లియర్ టెస్ట్ ఫస్ట్ the Congress చేసింది, సెకండ్ the Congress చేసి బీజేపీ రాకనే పోవు. ఆడు బాబ్రీ మసీద్ అలౌ చేయకపోతే ఈ పివి నరసింహారావు అంటాడు. మొత్తం పబ్లిక్ ఇష్యూస్ నుంచి డైవర్ట్ చేసి మతం పిచ్చి లేపిండు. నార్త్ ఇండియాలో మతం పిచ్చి ఎక్కువ ఉన్నది సౌత్ ఇండియా కంటే, ఎడ్డి గోదలు ఎక్కువ ఉన్నది. ఎందుకంటే ఆడ దండయాత్రలు ఎక్కువైనాయి విదేశాల నుంచి, కాబట్టి వాళ్ళకి ఇది ఎక్కువ ఉన్నది. సో దాన్ని కరెక్ట్ గా ఈ పివి నరసింహారావు అంటాడు ఇది చేసి ఆ సెకండ్ కూడా మనమే చేస్తే ఐడు చేయకుండా చేస్తే ఆ వాజ్పేయి క్రెడిట్ ఇచ్చేయాల్సి వచ్చింది. బీజేపీ ఏం చేసింది చూపెట్టండి. గడను ఉత్తర భారతదేశంలో కొన్ని రోడ్లు వేస్తున్నారు, ఆ ఈడు దోసుకున్నది సరిగ్గా తరలిద్దామని వేసుకుంటారు, అవి కూడా కూలిపోతున్నాయి కట్టంగా. 80,000 కోట్లు ఒక రోడ్డు కడతారు అంటే అది పైసలా గింజలా? అంటే 80,000 కోట్లు రిలీజ్ చేసి ఆడ 1000 కోట్లు ఖర్చు పెట్టకుండా 70,000 కోట్లు దోసుకుంటున్నట్లు లెక్క. ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ఫ్రీగా పుట్టినా లెక్క వంచి పెడుతున్నారు. దాన్ని భూములు అమ్ముకున్న లక్షల కోట్లు వస్తాయి. మొత్తం ఏ ఇన్సిడెంట్ జరిగితే అప్పుడు ఒక చట్టం తెచ్చి, ఇప్పుడు నువ్వు చెప్తున్న నిర్భయ చట్టం, ఏది అడిగితే చట్టం తెచ్చినాం. modi ఏం ఒక చట్టం పేరు చెప్పండి మనకి పనికొచ్చేది డే టు డే. ఒక్క చట్టం లేదు. ఒక ప్లానింగ్ కమిషన్ ఎత్తేసినాం. ప్లానింగ్ కమిషన్ అంటే ఎన్ని కట్టినాం ప్లానింగ్ కమిషన్ కింద? ప్లాన్ అంటే నువ్వు ప్లాన్ లేకుండా చిన్న ఇల్లు కట్టలేని దేశాన్ని ఎట్లా నిర్మిస్తావు? నువ్వు నిర్మించడం కాదు, కూలగొట్టడానికి వచ్చినా కాబట్టి ప్లానింగ్ కమిషన్ ఎత్తేసినావు. చెప్పండి రా, ఒక్క బత్తాయి గాడు చెప్పండి రా, ఒక్క మేధావి అంటాడు చెప్పండి రా, మాట్లాడరు వీళ్ళు. కానీ కాంగ్రెస్ మంచిగా చేస్తుంటే బురద తల్లుతా ఉంటారు. లోక్పాల్ చట్టం కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ విన్నది. ప్రజలు నిర్భయ చట్టం కావాలంటే మహిళలకి ఎంత ఘోరం అంటే ఆ ఆట వస్తువు ఎంత నీచంగా మనం అట్లా చూస్తున్నామా? మహిళల్ని అన్నిట్లలో మనం అగ్రభాగంగా నిలబెట్టు, మళ్ళీ దానికి తూట్లు ఓడుసుడే. వాళ్ళు ఒక్క బీజేపీ పాలిత రాష్ట్రంలో ఇక ఫ్రీ బస్సు పెట్టిర్రా? మనం పెడితే మహిళలు వాళ్ళంతా వాళ్ళు పనులు చేసుకుంటారు కదరా. అట్లా ఉండొద్దు వాళ్ళకి. మహిళ అనేట ఆమె కాళ్ళు కనబడ్డా ఏళ్ళు కనబడ్డా వీనికి బాధనే. ఆమె ఉంటే బెడ్రూమ్లు ఉండాలి, లేకపోతే వంట రూమ్లు ఉండాలి.